కొన్ని వంటలు రుచి కోసమే కాదు, ఆరోగ్యాన్ని గుర్తు చేసేవిగా కూడా ఉంటాయి. నమస్తే అండి. ఈరోజు మనం చేసేది టేస్ట్తో పాటు హెల్తీ బెనిఫిట్స్ని కూడా ఇచ్చే రెసిపీ మేతి చికెన్. చికెన్ అంటే టేస్ట్, మేతి అంటే హెల్త్, రెండు కలిస్తే మేతి చికెన్. దాన్ని ఎలా తయారు చేయాలో చూసేద్దాం. దానికోసం 3 ఆనియన్స్ని ఫ్రెష్గా కడిగి తీసుకున్న పెద్ద మెంతాకుని, 3 టమోటోస్, ఇంట్లోనే రెడీ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, ధనియాల పొడి, గరం మసాలా, 4 పచ్చిమిర్చి. ముందుగా చికెన్ని ఉప్పు, పసుపు, కొంచెం ఆయిల్ వేసి కల్లా చేసి పెట్టుకోవాలి. ఇలా చేయటం వల్ల చికెన్ స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. మనం తీసుకున్న ఆనియన్స్ని, టమోటోస్ని ప్యూరీలాగా మార్చుకోవాలి. దీనికోసం 2 స్పూన్స్ అంతా పెరుగుని కూడా తీసుకోవాలి. పచ్చిమిర్చిని కట్ చేసి పెట్టుకోవాలి. మనం కల్లా చేసి పెట్టుకున్న ప్యాన్నే పీసెస్ అన్నీ తీసేసి ఆయిల్ వేసుకొని టేస్ట్కి సరిపడా, నాన్ వెజ్ వంటలకి ఎప్పుడూ కూడా ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక పచ్చిమిర్చి వేసి అవి కొంచెం వేగాక మనం రెడీ చేసి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ని వేయాలి. ఆనియన్ పేస్ట్ని బాగా వేపుకోవాలి, పచ్చి వాసన లేకుండా వేపాలి. ఇప్పుడే అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసినప్పుడు వచ్చే వాసన ఉంటుందండి, సూపర్. వాసన బాగుంటేనే కదా వంట సక్సెస్ అవుతుందన్న హ్యాపీనెస్ మనకు ఉంటుంది. కాబట్టి అది బాగా వేపుకున్నాక దాంట్లోనే టమోటో ప్యూరీని కూడా యాడ్ చేసి వీటన్నిటి పచ్చి వాసన అంతా పోయేంత వరకు వేపుకోవాలి. అన్నిటినీ కూడా సిమ్లోనే వేపాలండి, ఓపికగా చేయాలి. ఓపికతో చేసే వంట ఎప్పటికీ మిస్ అవ్వదు, ఖచ్చితంగా హిట్ అవుతుంది. టమోటో కూడా బాగా వేపుకొని ఆయిల్ పైకి తేలాక మనం ముందుగా తీసి పెట్టుకున్న మెంతాకుని యాడ్ చేయాలి. మెంతాకుని ఫస్ట్ అయినా యాడ్ చేయొచ్చు, ఇప్పుడైనా యాడ్ చేయొచ్చు. కానీ మెంతాకు ఇది చేదు ఉండదండి, పెద్ద మెంతాకు. చిన్న మెంతాకు అయితే చేదు ఉంటుంది. మెంతాకుని బాగా వేపుకోవాలి. ఇప్పుడు పక్కన తీసి పెట్టుకున్న స్పైసెస్ కూడా యాడ్ చేసి వాటితో పాటు 2 స్పూన్లంత పెరుగు యాడ్ చేయాలి. ఆ పెరుగు యాడ్ చేసినప్పుడు పీస్కి చాలా స్మూత్గా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది పీస్ ఎప్పటికీ కూడా పెరుగు వల్ల. ఇలా కల్లా చేసి పెట్టుకున్న పీసెస్లో ఉప్పు ఆల్రెడీ వేసాం కదండి మనము. ఇప్పుడు ఆ గ్రేవీకి సరిపడా, టేస్ట్కి సరిపడా సాల్ట్ని ఇక్కడే అడ్జస్ట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా అన్నిటినీ సిమ్లో వేపినప్పుడు ఆయిల్ పక్కకి వస్తుంది అన్నీ వేగిపోయాక. అలా పక్కకి వచ్చిన తర్వాత ఒక చిన్న గ్లాస్ అంత వాటర్ని యాడ్ చేసుకొని ఈ చికెన్ని, ఇది ఆల్రెడీ కల్లా చేసాం కాబట్టి ఈ చికెన్ని సిమ్లోనే ఉడకబెట్టాలి. జస్ట్ ఒక్క ఉడుకు వచ్చేంత వరకు హై ఫ్లేమ్లో పెట్టి తరువాత మిగిలిందంతా సిమ్లో ఎందుకు ఉడకాలి అంటే పీస్కి ఆ మెంతి ఫ్లేవర్ అనేది చాలా బాగా పడుతుంది.
ఉడకపెట్టుకోవాలి.
సిమ్లో ఉడకడం వల్ల ఆ గ్రేవీ టెక్స్చర్ అనేది సిమ్లో ఉడికినప్పుడే బాగుంటుందండి. ఇలా ఒక 15 to 20 minutes సిమ్లో ఉడకపెట్టిన తర్వాత ఆయిల్ బాగా పైకి తేలుతుంది. అప్పుడు మన చికెన్ రెడీ అయిపోతుంది. ఇది రోటీలోకి కానీ బగారా రైస్లోకి కానీ వైట్ రైస్లోకి అయితే ఇంకా బాగుంటుంది. స్పైసెస్ అన్నీ మటుకు టేస్ట్కి సరిపడా మీ అడ్జస్ట్మెంట్ వేసుకోండి. చాలా చాలా టేస్టీగా ఉండి చికెన్ methi chicken ready. మీరు ఎలా తయారు చేస్తారో నాకు కమెంట్ బాక్స్లో తెలియజేయండి. Thank you for watching this video. Please like, share, subscribe to my channel. ఇలాంటి వంటకాలన్నీ మీరు షేర్ చేయటం వల్ల నేను ఎంతో ఎంకరేజ్మెంట్తో నేను ఇంకొక వీడియో మీకోసం అప్లోడ్ చేస్తాను. Thank you for watching.